ఎన్నికలలో ఇచ్చిన హామీల సంగతి పక్కన పెట్టేస్తే అధికారంలోకి రాగానే అసెంబ్లీలో నేను మూడు రాజధానులు కట్టేస్తాను, మన ఆంధ్రప్రదేశ్ని మరో సౌత్ ఆఫ్రికా చేస్తాను అన్నాడు. ఇక్కడ ఒక రాజధానికి దిక్కు లేదంటే ఏకంగా మూడు రాజధానులు అన్నాడండి. ఎన్ని కట్టాడు ఏ కారుమూరి? మూడు రాజధానులు అన్నాడు కదా, ఎన్ని కట్టాడు? మూడేళ్ళ తర్వాత లేదు లేదు నేను మూడు రాజధానులకు వెళ్ళట్లేదు, ఒకటే రాజధాని, అది కూడా అమరావతి అన్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఉన్న రాజధానిని నాశనం చేసేసాడు. దానిపైన కమ్మ అని చెప్పేసి ఒక ముద్ర వేసారు. దానికి అడిషనల్గా మీరు పెట్టిన పేరేంటి? అమరావతిని భ్రమరావతి అన్నారు. అక్కడ రైతులు ఉద్యమాలు చేస్తూ ఉంటే వాళ్ళని కొట్టించారు, వాళ్ళని తిట్టించారు, వాళ్ళపైన లాఠీ చార్జీలు చేయించారు, వాళ్ళపైన కేసులు పెట్టారు. వాళ్ళకు వ్యతిరేకంగా మళ్ళీ అక్కడే టెంట్లు వేయించి మూడు రాజధానులకు మద్దతుగా ఉద్యమాలు చేయించారు. చేసిన విధ్వంసం అంతా ఇంత. పరిపాలన గురించి ఎవడు రోడ్డు ఎక్కి నిరసన తెలియజేసినా వాడిని కొట్టాలా, లేదంటే వాడిపైన కేసులు పెట్టాలా, ఏదో రకంగా లోపలేసేయాలా. వేసారా లేదా? కొన్ని ఏదైనా పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న యువతకు ఏమైనా ఉపాధి కల్పించారంటే అది లేదు. వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టారు, ఏకంగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నారు. ఎంత? పదమూడు లక్షల కోట్లు పెట్టుబడి. వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టి ఈ పనికిమాల పోరంబోకు వాళ్ళందరికీ కూడా అద్దె కోట్లు తీసుకొని వాళ్ళందరికీ కోట్లు తగిలిచ్చేసి ఓ నూట యాభై రూపాయలు సూట్ కేసులు వాళ్ళ చేతికి ఇచ్చేసి పంపించేశారు అక్కడికి. వెళ్ళిపోంటారా మీరే పెట్టుబడిదారులు అని చెప్పేసి అని పేరుకి ఒక ఒక నలుగురు పెద్దల్ని, ఒక నలుగురిని, ఒక పారిశ్రామికవేత్తల్ని నలుగురిని పిలిచి అక్కడ ఒక నాలుగు వందల మందిని ఇలా కార్యకర్తను కూర్చోపెట్టేశారు సూటు బూటేసి. అక్కడ జస్ట్ ఒక అరగంట గంట లేట్ అయింది మధ్యాహ్నం పూట భోజనానికి. ఒక పూట భోజనం నిజంగా పెట్టుబడి పెట్టుబడి ఎవడు కూడా ఒక పూట భోజనం గురించి ఆలోచించడు. అక్కడ తేలిపోయింది అంతే. ఒక అరగంట లేట్ అయిందని చెప్పేసి అని ఆ భోజనానికి పెట్టి దగ్గర కొట్టేసుకున్నారు అనమాట. ప్లేట్ పెట్టుకొని నేను ముందంటే నేను ముందు వెళ్తాను, నేను ముందు పెట్టుకుని తినేస్తానని చెప్పేసి అని. అప్పుడే అన్నా, ఒరే ఆన్లైన్ పెట్టుబడిదారులు రా, ఒక పూట భోజనం ఒక అరగంట లేట్ అయిందని చెప్పేసి అని కంచాలతో కొట్టేసుకుంటున్నారు అక్కడ అని చెప్పేసి అని. అయిపోయా ఆ పదమూడు లక్షల కోట్ల రూపాయలు అటైపోయింది. అది ఎటు వెళ్ళిపోయింది ఇవాళకి ఎవరికీ తెలియదు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అన్నారు కదా గతంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రెస్ మీట్ పెట్టి ఈ పదమూడు లక్షల కోట్లకు సంబంధించి ఏ పరిశ్రమలు వచ్చినాయి, ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి, పదమూడు లక్షలు అన్నారు. పదమూడు లక్షలు వద్దు, ఉదాహరణకి కొన్ని పేర్లు చెప్పండి. పరిశ్రమ అంటే సరిపోతుందిగా, దానికి ఒక పేరు ఉంటుందిగా.
అది ఏ ప్రోడక్ట్ తయారు చేసుద్ది, ఎన్ని ఉద్యోగాలు కల్పించుద్ది అనేది ఒక లిస్ట్ ఉంటుందిగా మన దగ్గర. కనీసం అదన్నా చెప్పండి. ఇక పలానా పరిశ్రమ ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతుంది, మేము ఆ కంపెనీకి ఇన్ని ఇన్ని ఎకరాలు, పాతిక ఎకరాలు, వంద ఎకరాలు, యాభై ఎకరాలు, లేదంటే నాలుగు ఎకరాలు మేము స్థలం కేటాయించాం ప్రభుత్వం తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వాల్సిన రాయితీలన్నీ మేము కల్పించాం ఆ కంపెనీకి, ఎంఓయూలు అయిపోయినాయి, ఒప్పందాలు అయిపోయినాయి, నిర్మాణ దశలో ఉంది ఆ పరిశ్రమ, మ్యాక్సిమం ఒక సంవత్సరంలో కంప్లీట్ అయిపోవచ్చేమో. ఒకవేళ ఆ పరిశ్రమ కంప్లీట్ అయిపోతే, ప్రొడక్షన్ స్టార్ట్ అయితే కనుక ఆ కంపెనీ ద్వారాగా కొన్ని ఒక వంద మందికో, రెండు వందల మందికో, మూడు వందల మందికో ఉద్యోగాలు వస్తాయి అని ఒక్క పరిశ్రమ పేరు చెప్పండి, ఒకే ఒక్కటే. దానికి ఎవడో సమాధానాలు చెప్పరు, దాని గురించి ఎవడో మాట్లాడ్డు. మనం ఏం చేసేవారంటే మేము సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, అప్పులు చేసేసి. ఎవడెవడో నేను కూడా ఇచ్చేస్తాను, నన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టయితే నేను కూడా బోల్డు అప్పులు చేసేస్తా, అవసరమైతే ప్రభుత్వ భవనాలు ఆస్తులు ఏమైనా ఉంటే అయితే అమ్మేస్తాను, లేదంటే తాకట్టు పెడతా. జగన్మోహన్ రెడ్డి చేసాడు కూడా. విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు కూడా తాకట్టు పెట్టాడు. పెట్టాడా లేదా? అమరావతిలో సిఆర్డిఏ చట్టం కుదరలేదు కానీ, అంటే చట్టం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా లేదు కానీ, ఒకవేళ సిఆర్డిఏ కానీ లేకపోయి ఉంటే కనుక అమరావతిలో భూములు కూడా అమ్మేదుడు. అక్కడ రైతులు ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో అవి కూడా అమ్మేదుడు. ఆల్రెడీ ఆ ప్లాన్ కూడా చేసాడు. అక్కడ ఏమని చేసాడు అనుకుంటున్నారు? నాశనం చేయాల్సిన కాడికి నాశనం చేసేసి అక్కడ నేను పేదలకు ఇల్లు ఇచ్చేస్తాను అన్నాడు. ఇళ్ళ పట్టాలు. ఎవడాస్తులు, ఎవడ భూములు, నువ్వు ఎవడికి పనిచేస్తావు అసలు? పోనీ ఇచ్చేది కూడా ప్రభుత్వ భూమి కాదంట, రైతులు ఏదైతే భూములు ఇచ్చారో ఆ భూములు ఇచ్చేస్తాను అన్నాడు. ఇంత విధ్వంసం చేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఎవడైనా సరే కావాలి అనుకుంటాడా? ఎందులో దోచేలే చెప్పు? ఇసుకను వదిలేరా, మద్యాన్ని వదిలేరా? ముఖ్యంగా ఈ ఇసుక గిసుక పక్కన పెడితే అబ్బాయి, ముఖ్యంగా మద్యం. మద్యం గురించి మనం మాట్లాడుకుంటే సాక్షిలోని ఒక వార్త చూడండి ఇక్కడ, ఒక్క నిమిషం ఉండండి చూపిస్తా. ఇదిగో కిక్కే కిక్ అని చెప్పేసి రాశారు కదా ఇక్కడ. కొత్త సంవత్సర వేడుకల్లో ఏరులై పారిన మద్యం, రెండు రోజుల్లోనే మూడు వందల ముప్పై ఒక్క కోట్ల అమ్మకాలు, నాలుగు లక్షల లిక్కరు, ఒక లక్ష అరవై వేల బీర్ కేసులు విక్రయం అంట. టీడీపీ లిక్కర్ సిండికేట్కి డబ్బే డబ్బు, చంద్రబాబు మార్కు సంపద సృష్టి ఇదే. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ టీడీపీ లిక్కర్ సిండికేట్కి డబ్బే డబ్బు, చంద్రబాబు మార్కు సంపద సృష్టి ఇదే కదా. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదేళ్ల కాలంలో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అమ్మేసాడు మందు. ఎవరు అమ్మరా, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అమ్మేసాడు. ఇవాళ వాళ్ళు ఏమని రాసుకుంటున్నారు? గత రెండు రోజుల్లో మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మద్యం అమ్మారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. గత ఐదేళ్ల న్యూ ఇయర్కి న్యూ ఇయర్కి ప్రతి సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అమ్మకాలు ఏ రేంజ్లో ఉంటాయి ఊహించుకోండి ఒకసారి.
ఆ సొమ్ము అంతా ఏమైపోయింది? ఒక డిజిటల్ పేమెంట్ లేదు, ఒక లెక్కాపత్రం లేదు. ఉందా? గత ఐదేళ్ళు కూడా వైన్ షాపులో ఎక్కడ డిజిటల్ పేమెంట్ లేదు కదా, అంతా లిక్విడ్ క్యాష్. డబ్బులు ఉంటే వెళ్ళు, లేకపోతే లేదు. ఫోన్పే కానీ ఇంకొకటి కానీ ఇంకోటి కానీ డిజిటల్ పేమెంట్ అసలు ఎక్కడా పెట్టలేదు, అంతా క్యాషే. మరి ఆ డబ్బు అంతా ఏమైపోయింది? ఆ లెక్కలు లెక్కేసుకుంటే మద్యం మీద జగన్మోహన్ రెడ్డి నార్మల్గానే దోచేస్తున్నాడు. ఇలాంటి పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, లేదంటే ఇలాంటి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వచ్చినా ఎన్ని వందల కోట్ల రూపాయలు తినేసాడు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ అది సాక్షిలో రాసుకొచ్చిందే. నేను ఇందాక ఒక ఉదయం ఒక వీడియో కూడా చేసుకొచ్చా, ఏమని అయ్యేశ్వర్ గారు మాట్లాడాడు, రాష్ట్ర ప్రజలందరూ అడుక్కుతింటున్నారని చెప్పేసాను. ఇదే సాక్షిలో ఏమని రాస్తారు? రెండు రోజుల్లో మద్యం అమ్మకాలేమో మూడు వందల ముప్పై ఒక్క కోట్లు అంటారు, ఆడేమో రాష్ట్ర ప్రజలు అడుక్కుతింటున్నారు అంటాడు. రెండు రాసింది సాక్షిలోనే, ఆ వార్త వచ్చింది సాక్షిలోనే, ఈ వార్త వచ్చింది సాక్షిలోనే. ఎవడి మాట నమ్మాలి? దానికి సమాధానాలు ఉండవు. వీళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఓపెన్ చేస్తారు. మీరు దమ్ముంటే దానికి కూడా సమాధానం చెప్పవచ్చు. ఇసుక మద్యం ముఖ్యంగా ఇసుక, పోనీ ఇసుక ఒక్క నిమిషం, మద్యం. మీరు మద్యం గురించి ఇసుక గురించి కూడా ఇసుక గురించి కూడా ఈ రెండింటి గురించి కూడా చెప్పండి సమాధానం. ఇసుక మీ హయాంలో ఎంత కమ్మారు? రెండు యూనిట్ల బండి ఎంత కమ్మారు? ఐదు యూనిట్ల బండి ఎంత కమ్మారు? ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎంత? దానికి సమాధానం చెప్పండి. మద్యం ఎంత కమ్మారు? ఏ ఏ బ్రాండ్లు అమ్మారు? కొంత దానికి సమాధానం చెప్పగలుగుతారంటే దానికి కూడా సమాధానం చెప్పరు వాళ్ళు. కేవలం బురద మాత్రం చల్లేస్తారు. ఏ వ్యాపారం ఏ వ్యాపారం వదిలేశారు? అన్నీ మనం చేసేయడమే కదా, అన్నీ దగ్గరుండి మనమే అమ్మేయాలి, అన్నీ మనమే అమ్మేసేయాలి. కాబట్టి ఏంటంటే ఇలాంటి అప్పాబాయ మాటలు, ఇలాంటి పనికిమాల ట్వీట్లు వేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటున్నారంటే ఎవ్వడూ కోరుకుంటలేదు. నేను ఇప్పుడు దాకా మాట్లాడింది అదే. జగన్మోహన్ రెడ్డి నిజంగా ఎవరికైనా మేలు చేసేటంటే అది కేవలం వైసీపీ నాయకులకి, ఆ సజ్జల రామకృష్ణారెడ్డికి మంత్రులుగా చేశారు కదా మా కొడాలి నానియో, రోజానో, ఆ పేరు నాని కావచ్చు, ఆ జోగి రమేష్ కావచ్చు, ఇలాంటి పనికి మాలలు కొంతమందికి మేలు జరిగితే మేలు జరగవచ్చేమో కానీ సామాన్యుడు ఎవడో కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బాగుపడినట్టు చరిత్రలో లేదు. పోనీ ఎవరినన్నా సరే మేము బాగు చేసామని చెప్పి చెప్పించండి, మీ గురించి మాట్లాడడం మానేస్తాం మేము. ఇగో నేను పలానా ప్రాంతంలో ఒక పరిశ్రమ తీసుకొచ్చా, ఆ పరిశ్రమ వల్ల ఒక వంద మందికి ఉద్యోగాలు దొరికినాయి, వాళ్ళ కుటుంబాలు మేము బాగు చేసాము, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మేము మెరుగుపరిచాము అని చెప్పేసి నేను ఎవరి చేతనా చెప్పించండి, మీ కార్యకర్త చేతనా సరే. ఇదిగో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పరిశ్రమ ఇది, ఈ కంపెనీలో నేను ఇవాళ ఉద్యోగం చేస్తున్నా, నేను ఇంత చదువుకున్నా, నాకు ఈ ఉద్యోగం వచ్చింది, నాకు నెలకు ఒక పదిహేను వేలో లేదంటే ఒక పాతిక వేలో పదిహేను వేలు జీతం వస్తుందా లేదంటే పాతిక వేలు జీతం అని చెప్పని ఎవరి జీతానా చెప్పించండి. అప్పుడు నిజంగా మీరు తోపు తురుము కాళ్ళు, మేము ఒప్పుకుంటాం. మంత్రి అనే పదానికి అర్థం చెడగొట్టేశారు, నవ్వుల పాలు చేసేసారు. పక్క రాష్ట్రంలో ఏమనుకునేవారు తెలిసిన, ఆంధ్రప్రదేశ్లో మంత్రి అంటే ఖచ్చితంగా బూతులు వస్తేనే మంత్రి పదవి ఇస్తారు. అక్కడ పక్క రాష్ట్రాలు మనం చూసి నవ్వుకున్నారు. మన మంత్రులు మాట్లాడే భాష విని పక్క రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఆశ్చర్యపోయారు. అదేం భాషరా బాబు, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏదో కోతి కొబ్బరి చెప్పుడు దొరికినట్టు ఒక రాకరాక అవకాశం వచ్చింది, దాన్ని నిలబెట్టుకోవాలి. కానీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని అన్నన్ని మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని పక్క రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు ఆశ్చర్యపోయారు, వీళ్ళు ఏం భాష మాట్లాడుతున్నారా అని చెప్పేసి అని. అది కూడా స్క్రిప్ట్, అది కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి చేత, ఇంకొక ఏదో ఏదో కృష్ణమోహన్ రెడ్డిది ఇంకో పేరు ఉంది, వాళ్ళిద్దరూ స్క్రిప్ట్ ఇచ్చేస్తే ఆ మంత్రులు ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇంకా అమ్మనాభూతాలు ఇష్టం అన్నమాట. అది స్వయంగా ఎవరు చెప్పారు? ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వసంత కృష్ణ ప్రసాద్ కానీ లేదంటే వాసిరెడ్డి పద్మ గారు కానీ, వాళ్ళ ఇంటర్వ్యూలో ఒకసారి చూడండి, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలే, మేము చెప్పట్లా. మీరు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని ఉద్దేశించి అమనాభూతులు తిట్టేస్తున్నారని చెప్పేసి అని మళ్ళీ జగనే కావాలని చెప్పేసి అని కోరుకుంటున్నారా? ఏమన్నా తల ఏమన్నా పనిచేస్తుంది మీకు అసలు? రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేసేసారు, ఐదేళ్ళు పరిపాలించి రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేసేసారు. ఏది ఉండదు, అన్నీ బూతులే. పైగా మళ్ళీ రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నారు. సిగ్గు లేకుండా ఇలాంటి పనికిమాల ట్వీట్లు ఏమాకంటారా, చిరాకు కూడాను. చాలా ఎక్కువసేపు మాట్లాడేసిన వీడియో, టైం చాలా ఎక్కువైపోయింది. ఉంటా మరి.